అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan, welcome to our channel. నేను ఈ వీడియోలో ఎక్కువగా ఏం మాట్లాడాను కానీ వాస్తవాలు చూపించి మాట్లాడతాను. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. ఒకసారి మీకు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమని పోస్ట్ పెట్టారో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏమని పోస్ట్ చేశారంటే, సీఎంగా లేకపోయినా తుఫాన్ నుంచి ప్రజలను కాపాడిన ఏకైక మొగాడు గిట్ అని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు పోస్ట్ పెట్టడం జరిగింది. ఎక్కడో బెంగళూరులో దాక్కున్న జగన్మోహన్ రెడ్డి Andhrapradesh లో తుఫాన్లో ఇరుక్కున్న ప్రజల్ని ఎలా కాపాడాడు, ఎలా మొగుడయ్యాడు నాకు అర్థమైతలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందాం. గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు పంట పొలాలు వర్షం వల్ల దెబ్బతింటే ఆ రైతుల దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడు, ప్రస్తుత డిప్యూటీ సీఎంగా ఉన్న pawan kalyan raithulatho ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు గిట్లని చెప్పి చిన్న కంపారిజన్ చేద్దాం. దాని తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఒకసారి జగన్మోహన్ రెడ్డి రైతులతో ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు ఒకసారి మీరందరూ చూడండి. ఏంటిది, ఎవరైనా చనిపోయిన దగ్గర పరామర్శిస్తా ఉన్నాడా ఏంది, నవ్వుతా ఉన్నాడు ఈ వ్యక్తి. ఇక్కడ రైతుల దగ్గరికి వెళ్ళిన వ్యక్తి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. ఇక్కడ ఇక్కడ మీ అందరికి అర్థమవుతుందా? ఇక్కడ మీరు చూడండి, ఇదంతా వరి పొలాలు. అంటే వర్షం వల్ల మొత్తం కొట్టుకొని పోతే ఆ రైతులందరూ జగన్మోహన్ రెడ్డిని కలుస్తూ ఉన్నారు. ఇదేదో బంగ్లానో లేకుంటే ఫ్లాటో లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ అనుకోకండి, ఇదంతా పొలమే. ఆ పొలంలోనే గ్రీన్ మ్యాట్ వేసి పైన టెంట్ వేసి ఈడ బ్యారికేడ్లు వేసిర్రు. అంటే జగన్మోహన్ రెడ్డి అంటారాని కులాల వాళ్ళని దగ్గర తీసుకోడు కదా. అంటే ఎలక్షన్ టైంలో వాళ్ళ ఓట్లు కావాలా, ఎలక్షన్ తర్వాత వాళ్ళెవరో వీళ్ళెవరో, యాడికి బయటికి పోయినా కూడా అది ఏమంటారు దాన్ని, పట్టాలు వేసుకొని బయటికి పోతాడు. ఇట్లాంటి సిచ్యువేషన్లో మాత్రం ఆ బ్యారికేడ్లు పెట్టి ఆ రైతుల్ని ఏదో పరామర్శిస్తున్నట్టు యాక్టింగ్ చేసి నేను మీకు అండగా ఉంటాను, మీ కొడుకు జగన్మోహన్ రెడ్డి మీకు అండగా ఉంటాడు అని చెప్పి ఏదో నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక్కడ చూడండి, పాపం అసలు వీళ్ళని చూస్తా ఉంటే నాకు రైతులు కూడా అనిపిస్తలే. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇలా ఫోటోషూట్ల కోసం కూడా ఏదో ఒకటి చేసేస్తారు వీళ్ళు. ఇక్కడ పక్కన మొత్తం పంట పొలాలన్నీ ఖరాబ్ అయినాయి. ఖరాబ్ అయిన రైతు వచ్చేసరికి ఇట్లా నవ్వుతూ మాట్లాడు. ఇది సీరియస్గా చెప్పాలంటే ఇక్కడ మీరు చూడండి, అసలైన రైతు అసలైన లీడరు జనాలతో ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడో ఇక్కడ తెలుస్తుంది మీకు. ఇక్కడ చూడండి, అసలైన రైతు ఏ విధంగా మాట్లాడుతూ ఉంటాడు, జనాలలోకి వెళ్ళే నాయకుడు ఏ విధంగా ఉంటాడు ఇట్లని చెప్పి ఈ యొక్క వీడియోలో మీకు అర్థమైపోతుంది. అందుకోసమే నేను ఈ వీడియోలో ఎక్కువగా మాట్లాడను, వాస్తవాలు చూపించి మాట్లాడతా గిట్లని చెప్పాను. ఇక్కడ మీకు వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి గిట్లని చెప్పి మీకే క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ వచ్చాక కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, ఎవరు మంచి లీడర్ గిట్లని చెప్పి. నిజంగా జగన్మోహన్ రెడ్డి రైతులని కలిసి న్యాయం చేశాడా లేకుంటే pawan kalyan గారు న్యాయం చేశారా గిట్లని చెప్పి మీకేమనిపిస్తుందో అది కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి మీరు,
కౌలు మీద బతికోవడం మేము.
మీ మీ పేరు?
బాగున్నాయి సార్.
మీరు ఎంత కౌలు చేస్తారు?
ఐదు ఎకరాలున్నర
ఆ పెద్ద ఆయన మాట్లాడుతున్న మాటలు వింటా ఉంటే గుండె తడుక్కుపోతుంది. అరే ఎంతో బాధలో మాట్లాడుతా ఉన్నాడు. ఐదు ఎకరాల వరేసిండంట, ఆ వరంతా నేలపాలైపోయింది. సో అది pawan kalyan గారికి చెప్పుకుంటా ఉన్నాడు. మీరు చూడండి.
రైతులు మాకు ఏం ఇవ్వరు. మేము మిషన్ పెట్టినప్పుడు ఏమన్నా జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఎవరు మాకు ఆధార్ కార్డు.
లేదు, నేను మాట్లాడతాను.
సరే.
కౌలు
అంటే pawan kalyan గారికి ఈ విషయం ఎలా తెలుసు అంటే, pawan kalyan గారు సీరియస్గా వ్యవసాయం చేస్తాడు కాబట్టి, ఆయన ఒక సినిమా హీరో అయినా డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నా కూడా ఆయన వ్యవసాయం చేస్తూ ఉంటాడు, వరి పండిస్తాడు, మామిడికాయలు పండిస్తాడు, అన్నీ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఒక రైతు బాధ ఎలా ఉంటుందో pawan kalyan గారికి తెలుసు, ఒక రైతు ఎలా ఆలోచిస్తాడో pawan kalyan గారికి తెలుసు. ఈ నష్టమైన టైంలో గవర్నమెంట్ వాళ్ళకి అండగా ఉంటే బాగుంటుంది గిట్లని చెప్పి pawan kalyan గారు ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూడండి,
నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతాను.
అయ్యా నువ్వు బాగా ఉండాలి, మరి మేలు జరగాలి.
మీకు వినిపించిందండి? ఒకసారి మీ అందరికి మళ్ళీ వినిపిస్తాను.
కౌలు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతాను.
అయ్యా నువ్వు బాగా ఉండాలి, మరి మేలు జరగాలి.
అయ్యా మీరు బాగుండాలి, మాకు మేలు చేయాలి గిట్లని చెప్పి ఒక రైతన్న చెప్పినప్పుడు pawan kalyan గారు ఆయన భుజాల మీద చేసి నేనున్నాను, నేను చూసుకుంటాను గిట్లని చెప్పి మాట్లాడడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి లేక ఇట్లా ఫోటోలు ఇచ్చుకుంటా నవ్వుకుంటా మాట్లాడాల, జగన్మోహన్ రెడ్డి లెక్క గ్రీన్ మ్యాట్లు వేసి పోలా, జగన్మోహన్ రెడ్డి లెక్క బ్యారిగేడ్లు పెట్టి మాట్లాడాల. ఇక్కడ మీకు pawan kalyan గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే ఒక్క డిఫరెంట్. ఇక్కడ చూడండి మళ్ళా,
జాగ్రత్త. మీ పేరు ఏమన్నారు?
బాగా నాగేశ్వరరావు.
మీ పేరు?
అరే నాయకుడు అంటే గిట్లుంటాడు భయ్, నాయకుడు అంటే గిట్లనే ఉంటాడు. అసలైన నాయకుడు అనేది గిట్లనే ఉంటాడు. జనాలకి వెళ్ళి బయటికి పోయిన నాయకుడు అంటే గిట్లనే తయారవుతాడు. జనాల్లో ఉంటాడు, జనాలతో మాట్లాడతాడు, జనాల బాధలు అర్థం చేసుకుంటాడు.
మీది ఎన్ని
నేను సీరియస్గా చెప్తున్నా, pawan kalyan గారి అభిమానిగా ఉన్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. నేనైతే సీరియస్గా చెప్తున్నా, pawan kalyan గారి అభిమానిగా ఉన్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా. నా నాయకుడు ప్రజల్లోకి వెళ్తాడు, జనాల్లోకి వెళ్తాడు, జనాల సమస్యలు తీసుకుంటాడు, ఆ తరువాత జనాలకి న్యాయం చేస్తాడు. ఇదండి ఈ కూటమి ప్రభుత్వము. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళ లెక్క ఫేక్ ప్రచారాలు చేయము. జగన్మోహన్ రెడ్డి లెక్క ఎక్కడో బెంగళూరులో ఉండి సీఎంగా లేకపోయినా ప్రజల ప్రాణాలు కాపాడిన ఏకైక మొగుడు గిట్టని చెప్పి మాటలు మాట్లాడుకోము. ప్రజల దగ్గరికి వెళ్ళే నాయకుడిని మేము దండాలు పెడతాం, ప్రజల దగ్గరికి వెళ్ళే నాయకుడిని మేము అప్రిషియేట్ చేస్తాము, ప్రజల దగ్గరికి వెళ్ళే నాయకుడి గురించి మేము మాట్లాడతాము. కానీ టెంట్లు వేసే దగ్గర, బ్యారిగేట్లు వేసే దగ్గర, గ్రీన్ మ్యాట్లు వేసే దగ్గర మేము వాళ్ళ గురించి మాట్లాడము. తప్పుడు ప్రచారం చేసే వాళ్ళ గురించి మేము అస్సలే మాట్లాడము. ఇక్కడ మీరు చూడండి,
ఎకరాలు పోయింది? ఐదు ఎకరాలు.
మీకు ఇక్కడ వినండి, మళ్ళీ వినండి.
మీది ఎన్ని ఎకరాలు పోయింది?
ఎన్ని ఎకరాల భూమి?
ఐదు ఎకరాలు
కాదండి, నాకు ఒకటి అర్థమైతలే, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా రైతులను పిలిపించి మీ ఎన్ని ఎకరాలు పోయినాయి, అసలు ఎకరం ఏంటో తెలుసా అసలు జగన్మోహన్ రెడ్డి గారికి? నాకు ఒకటి అర్థమైతలే, ఎకరం అంటే ఏంటో తెలుసా జగన్మోహన్ రెడ్డి గారికి? ఏం తెలియదు. మ్యాట్లు వేసుకుంటా టెంట్లు వేసుకుంటా పోతా ఉంటాడు, బ్యారికేడ్లు వేసుకుంటా పోతా ఉంటాడు. ఏం వ్యక్తి భయ్యా నువ్వు? ఓట్లు వేయించుకున్నట్టేమో అన్నా నీ కొడుకుని, అన్నా నీ కొడుకుని, బాబాయ్ నీ కొడుకుని గిట్టని చెప్పి అడుక్కుంటావు. ఒకసారి అధికారంలోకి వెళ్ళి వచ్చినాక వాళ్ళని బ్యారికేడ్లు పెట్టుకుంటా ఏంది ఇది? ఇక్కడ చూడు pawan kalyan గారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు.
ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా
చివరి వరకు డల్ అయ్యి సార్, మొత్తం ఫ్లాట్ సార్. మొత్తం థర్టీ ఎకరాస్ ఉంది తొట్టు వరకు థర్టీ ఎకరాస్.
మొత్తం కౌ మీరు కౌలా?
ఇక్కడ చూడండి, ఒక రైతు కొడుకుకే సీరియస్గా చెప్తున్నా, ఒక రైతు కొడుకుకే ఇవన్నీ పెయిన్ తెలుసండి. ఆయన వ్యవసాయం చేస్తూ ఉంటాడు కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు. ఒక రైతు ఎలా ఆలోచిస్తాడు, ఒక రైతు ఆవేదన ఎలా ఉంటుంది గిట్లని చెప్పి ఆయన అర్థం చేసుకుంటా ఉన్నాడు. కాబట్టి కౌలు ఎంత ఇస్తా ఉన్నారు, మీరు ఎన్ని ఎకరాలు పొలం వేసిర్రు గిట్లని చెప్పి అన్నీ అడుగుతా ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు మాట్లాడడం గిట్లా నేను చూడలేదే. అందుకోసమే నేను వాస్తవాలు చూపించి మాట్లాడతా గిట్లని చెప్పి అన్నది. ఇప్పుడు మళ్ళీ pawan kalyan వచ్చేస్తాడు, ఈ తుఫాన్ చేసిన నష్టానికి నష్టపర్యంగా ఇన్ని కోట్లు ఇస్తున్నా గిట్లని చెప్పి డొనేట్ చేసేస్తాడు. అయ్యా దండమయ్యా మీకు, కొంచెము వెనకాల దాచిపెట్టుకోండి, పార్టీని నడిపించుకోండి, ఇక జనాలకే పెట్టుకుంటా పోతా గిట్లని చెప్పి అనుకుంటే ఆ జగన్మోహన్ రెడ్డికి నీకు అసలు ఏంటయ్యా డిఫరెంట్? ఏం చేయనోడేమో బెంగళూరులో కూర్చొని అన్నీ నేనే చేసినా గిట్లని చెప్పి అంటా ఉంటే, మీరు జనాల్లో తిరుగుతా జనాలకి మంచి చేస్తా ఇన్ని కోట్లు అన్ని కోట్లు డొనేట్ చేస్తా వీళ్ళందరితోనే మాటలు అనిపించుకుంటా ఉన్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఒకే ఒక్కసారి అయ్యండి కానీ జనాలందరినీ పీడించుకొని చంపిండు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండుంటే సీరియస్గా జనాలు చాలామంది చనిపోతుండే ఈ తుఫాన్లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉంటాడు, రూమ్లో ఉండి పబ్జీ ఆడుకుంటా ఎగ్ పఫ్లు తినుకుంటా సైలెంట్గా ఉంటాడు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది లీడర్స్ మాత్రం యాడికి వెళ్ళకుండా, ఎక్కడికి తిరగకుండా, ప్రజల సమస్యలు తెలుసుకోకుండా, ప్రజలకు ఏం కావాలో తెలుసుకోకుండా, ఏం చేయకుండా సైలెంట్గా ఉంటారు. ఆ ప్రజలందరూ ఇంకా నీళ్ళల్లో ఏమేమవుతుండో ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నా. ఎందుకంటే ఆ తుఫాన్ అంతగానో చేసింది కాబట్టి. ఇప్పుడు రీసెంట్గా ఉప్పాడ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఇటు నెల్లూరు కావచ్చు, ఇటు సైడ్ అని తుఫాన్తో చాలామంది ఇబ్బంది పడ్డారు. ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు చంద్రబాబు గారు ముందే రియాక్ట్ అయ్యి అధికారులందరినీ ఎలక్ట్ చేసేసి ఎక్కడికెక్కడ సేవ్ చేసేసిండు. సో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండుంటే అధికారులందరూ ఎలక్ట్ అవ్వకపోతుండే, ఇక జనాలందరూ చనిపోతుండే. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఇట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.